జై జై బాలయ్య, జై Akhanda, జై Akhanda. మన Aghora థియేటర్లో చూడడానికి ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. నేను కూడా ఈసారి Balakrishna దబిడి దిబిడే వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈరోజు Akhanda సినిమా గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన బాలయ్య బాబు ఈ సినిమా డిసెంబర్లో రిలీజ్ అవబోతుంది, డిసెంబర్ 5. సో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం.
Akhanda జై Akhanda. సో బాక్స్ ఆఫీస్ను షేక్ చేసిన Akhanda తర్వాత నందమూరి Balakrishna మరియు బోయపాటి శ్రీనుల క్రేజీ కాంబో నుండి రాబోతున్న Akhanda 2 తాండవం కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. గత 3 రోజులుగా వస్తున్న అప్డేట్స్ ఈ సినిమాపై అంచనాలను సరికొత్త స్థాయికి తీసుకెళ్తున్నాయి. ఇది కేవలం ఒక సినిమా కాదు, అది ఒక అనుభూతి. డిసెంబర్ 5న ఉగ్ర కోత చూపాల్సిందే శివ తాండవం. సో Akhanda 2 తాండవం డిసెంబర్ 5న 25న గ్రాండ్గా అనేక భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ అందరూ మనకు తెలిసిందే. నందమూరి Balakrishna గారు హీరోగా, సంయుక్త హీరోయిన్గా, ఆది పినిశెట్టి విలన్గా నటిస్తున్నారు. దర్శకుడు Boyapati Srinu తనదైన స్టైల్లో భారీ స్కేల్తో అద్భుతమైన విజువల్స్తో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ చివరి దశలో ఉంది. సినిమాకు ప్రాణం పోసే సంగీతం Akhanda 2కు ప్రాణం పోసిన ఎస్ఎస్ తమన్ ఇప్పుడు Akhanda 2కి నేపథ్య సంగీతం అందించడం బిజీగా ఉన్నాడు. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొదలుపెట్టాడు. ఈసారి మరింత ఆధ్యాత్మిక పౌరాణిక లోతును జోడించడానికి పండిత్ శ్రావణ్ మిశ్రా, పండిత్ అతుల్ మిశ్రా వంటి ప్రముఖులతో కలిసి సంస్కృత శ్లోకాలతో మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారట. మొదటి భాగాన్ని మించిన ఇంటెన్స్ డివైన్ స్కోర్ను ఇవ్వడానికి తమన్ కఠినంగా శ్రమిస్తున్నాడు. ఇప్పటికే విడుదలైన టీజర్కు అద్భుతమైన స్పందన రావడంతో ప్రమోషన్ కూడా వేగవంతమయ్యాయి. Maker cinema scale, cast, popularity దృష్ట్యా భారీ వసూళ్లను ఆశిస్తున్నారు. అభిమానుల అంచనాలను అందుకొని బాక్సాఫీస్ వద్ద మరోసారి Akhanda ప్రభంజనం సృష్టించడం ఖాయం. డిసెంబర్ 5, 2025న ఈ తాండవం చూడటానికి సిద్ధంగా ఉండండి. మరి Akhanda 2 తాండవం నుండి మీరు ఏం ఆశిస్తున్నారు? ఈ అప్డేట్స్ మీకు ఎంత ఉత్సాహాన్ని కలిగించాయి? కామెంట్స్లో మీ అభిప్రాయాలను పంచుకోండి. జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై శివశంభో. సో అందరూ బాలయ్య ఫ్యాన్స్ కాబట్టి నేను కూడా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాను. డిసెంబర్ 5న థియేటర్లో మోత మోగాల్సిందే. బసవా, జై హింద్.